హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజైతే చాలా టైం తీసుకున్నాను అనమాట. ఫుల్ వీడియో అయితే తీద్దాం అనుకున్నాను నేను. మరి ఇప్పుడే నేను చెరువు దగ్గర నుంచి అయితే వచ్చానమాట. చెరువు దగ్గర నుంచి రావడంతోనే ఇవాళ ఆదివారం స్పెషల్ అన్నట్టుగా ఇంట్లో కొంచెం పని ఎక్కువ ఉంటుంది, అలాగే కొంచెం హడావిడి కూడా ఉంటుంది కదండి. ప్రతి ఆదివారం అలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము గుడికి వెళ్తాం కదా, ఇంట్లో పని అవ్వదు, అందుకని త్వర త్వరగా చేసుకుంటూ ఉంటాము. అసలు ఈరోజు ఎంత చలిగా ఉందంటే ఎండెక్కింద వరకు కూడా నేనైతే చలి కూడా అనేది చెప్పలేదండి. అసలు ఎండలో చాలాసేపు నుంచున్నాను. అదేంటమ్మా గుడికి వెళ్ళాలి కదా త్వరగా కానిమ్మని అంటుంది అనమాట. కొంతసేపు అయితే నేను ఆ ఎండలో నుంచుందామని నుంచొని మా చెట్టు జాంకాయ అయితే కోసుకొని తింటున్నాను.
ఓకేనా?
చూడండి, అలాగే మా పాప అయితే మరి నా తలకైతే అమ్మ తలంతా వేడిగా ఉండి జుట్టు అంతా ఊడిపోతుందని చెప్పిందనమాట. ముందుగా అయితే నేను మా పాపకి మెంతులు, మందారం ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసి ఇలాగ కొంచెం స్నానం చేసే ఒక 10 నిమిషాల ముందుగా నేను ఇట్లా రాస్తానండి. అట్లా రాసినప్పుడు ఏంటంటే మన తలలో కొంత వేడి ఉండటం వల్లనే జుట్టు అనేది ఊడిద్ది అనమాట. అలా లేకుండా ఉండటం కోసం నేను ప్రతి వారం కూడా మా పాపకైతే ఇలాగా తలకు పెట్టేసేసి తలంతా కూడా నీట్గా రాసేసి అసలు ముద్ద ముద్దకు తడిచిపోవాలన్నమాట. తల కూడా అంత ఫుల్గా పెట్టేయాలి. అలా పెట్టేసిన తర్వాత మనం తలంతా చివరి వరకు కూడా చివరి వరకు మొత్తం కూడా తడిపోయాలన్నమాట. ఆ పేస్ట్తో కొంత తలలో వేడి అనేది ఆగిపోయినప్పుడు మన జుట్టు ఊడటం కూడా కొంచెం తగ్గిద్ది అనమాట. అందు గురించి అయితే నేను ప్రతి వారం ఇలా పెడతానండి. ముందుగా అయితే నువ్వు వంటలో తర్వాత చేసుకుంది కానీ ముందైతే నాకు ఈ పని చేసి పెట్టానండి. అందుకని ముందుగా అయితే నేను ఇలా కూర్చున్నాను అనమాట. మా పాపకి ఇలా చేసేసి మరి తలంతా కూడా ముడేసేసి ఇక చేతులు శుభ్రంగా కడుక్కొని అయితే వంట స్టార్ట్ చేసేద్దామని వంటగదిలోకి అయితే వెళ్ళిపోయానండి. మరి ఏదో ఒకటి చేయాలి కదా. అందులో వంట వీడియోలు చేసి చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే టైం అనేది సరిపోవట్లేదు అనమాట. ఎక్కువగా నేను షార్ట్లు ఎక్కువ పెడతాం, ఖాళీగా ఉన్నప్పుడు అలా చేస్తున్నాను. మనం ప్రత్యేకంగా దీనికోసం అయితే టైం అనేది కేటాయించాలి కదా. ఇవాళ సండే కాబట్టి నేనైతే ఇంటి దగ్గరే ఉన్నాను, ఏ పనికి వెళ్ళమన్నమాట. మందిరానికి వెళ్తాం మేము. ఓకేనండి, మరి ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేసేస్తున్నాను. ఆదివారం అంటేనే స్పెషల్ అనుకుంటారు, కానీ మనం మన దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు మనం మాంసం అనేది తెచ్చుకొని తింటాం. కానీ ఆదివారమే స్పెషల్గా కనిపించిద్ది. ఎప్పుడైనా మనం ఆ రోజే తింటున్నట్టు ఎప్పుడు తిన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా విడి రోజుల్లో వండుకున్నంత ఉండదు. మనం ఆదివారం అంటేనే ఒక నీచుతో తింటాం అనమాట. ఇక నేనైతే స్టార్ట్ చేసేసానండి. పొయ్యి మీద పెట్టేసి మరి ఉప్పు పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టేసాను మాంసం అనేది.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ఇప్పుడైతే మిక్సీలో పట్టుకుంటానండి.
ఇవన్నీ కూడా చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులో వేసుకొని టమాటాలు మాత్రం కూర వండేటప్పుడే వేసేస్తాను అనమాట.
చూడండి, విడిగా అయితే పొడి మసాలా ఉందన్నమాట మాకు. నేను అందుకని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు మొత్తం కలిపే మిక్సీ పడతాను. అలా పట్టినప్పుడు ఏంటంటే మనం కూర స్టార్టింగ్ వండేటప్పుడే అసలు వంటగదంతా మసాలాతో మంచి స్మెల్ అయితే వచ్చేసిందండి. అలా చాలాసార్లు ట్రై చేశాను అనమాట. అదే విధంగా వండుతున్నాను నేను. చాలామంది కూర ఎలాగున్నా సరే స్మెల్తోనే బాగా తింటారన్నమాట, ఇష్టంగా సూపర్గా ఉండిద్ది కూర కూడా. చూడండి, నేను ఎప్పుడైతే మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పడతాం అయితే అయిపోతుంది. మెత్తగా పట్టేసేసుకొని అవి చక్కగా వేపుకుంటానికి మనకు రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఆపేనా?
ఈ లోపు అయితే నేను పొయ్యి మీద పెట్టిన చూడండి, మాంసం అయితే చక్కగా ఉడికినాయి అనమాట. అట్లా ఉడికిన తర్వాత విడిగా తీసేయాలి. మళ్ళీ గిన్నెకి నేను తీసేసుకొని ఆయిల్లో నూనెలో వేపుకోవాలన్నమాట మళ్ళీ సపరేట్గా. ముందుగా అయితే నేను ఇలా చేశాను. ఇప్పుడైతే తీసేస్తున్నాను అనమాట. అడుగున వాటర్ అనేది బయట పడేసేస్తాను నేను.
ఆయిల్ పోసాను.
ఇప్పుడైతే ఆయిల్ పోసానండి గిన్నెలో. ఇప్పుడు వీటెక్కిన తర్వాత ఈ ముక్కలు అనేవి మళ్ళీ నూనెలో వేపుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఉడకబెట్టిన ముక్కలు డైరెక్ట్గా మనం కూరలో కలుపుకుంటాం కాకుండా ఇలా ఒక 10-15 నిమిషాల పాటు నూనెలో వేపుతానమాట నేనైతే.
మరి 100 రూపాయలు ఎంత అవుతుంది?
అలా బాగా వేగిన తర్వాత మరి అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉల్లిపాయలు పేస్ట్ చేశాను కదా, అవి కూడా వేసేసి మనం చక్కగా మంట తగ్గించుకొని, ఎందుకంటే అవి వేసిన దగ్గర నుంచి అడుగు అంటుతూ ఉండిద్ది అనమాట.
నిన్ను తీయాలా?
అలా అంటకుండా కొంచెం మంట తగ్గించుకొని గంటతో తిప్పుకుంటూ ఉండాలి 10-5 నిమిషాలకు ఒకసారి అడుగు అంటకుండా బాగా నూనెలో మగ్గాలన్నమాట. అప్పుడు మనం వేసిన మసాలాలు కూడా వేసాం కంటే అవంతా కూడా మాంసానికి పడుతుందన్నమాట.
బా వెలుగు వచ్చేస్తుంది, అంత బాగా కనపట్ల.
కరెక్ట్గా చూడండి, ఏంటి ఇంతలోనే కూర అయిపోయి తినేసేస్తున్నారు అంటున్నారు. చిన్న మిస్టేక్ వల్ల అయితే నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోయానండి. మరి నేనైతే చర్చికి వెళ్ళేసి వచ్చేసి నేను టేస్ట్ చేస్తాను అనమాట. కూర అయితే చాలా బాగుందండి. ఓకేనండి, మీకైతే ఫుల్గా చూపించలేకపోయాను, సారీ అండి. ఈసారి అయితే కంపల్సరీగా వీడియో ఫుల్గా వీడియో పెడుతున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోవద్దు మన వీడియో.